నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అదే వంకాయ కూర అండి. మేము ఈ వంకాయ కూరని తీయగూర అని కూడా అంటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కూర వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకుని ఈ వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి వేసుకొని, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ వంకాయ ముక్కలతో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా, వంకాయ ముక్కలు వేగే లోపల ఉల్లిపాయ ముక్కలు కూడా వేగుతాయి కాబట్టి లైట్గా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర కేజీ తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఈ తెల్ల వంకాయల్ని కొంచెం పొడవుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ వంకాయ ముక్కల్ని ఒక నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి తెల్ల వంకాయలండి. మీకు ఇష్టమైన వంకాయల్ని వేసి ఈ కర్రీని వండుకోవచ్చు. అయితే తెల్ల వంకాయలు అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఈ తెల్ల వంకాయలు కూడా చాలా త్వరగా మనకు ఉడికిపోతాయి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, అంటే ఈ స్పైసెస్ మాడకుండా. ఇప్పుడు జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేయాలండి. ముందుగా నేను ఫ్రై చేసేటప్పుడు వేసాను. ఇప్పుడు ఇంకా వంకాయలు ఇవన్నీ వేగిన తర్వాత ఇంకొంచెం వెల్లుల్లిపాయలు వేయాలి. ఇలా వెల్లుల్లిపాయ వేసేసుకొని కర్రీ వండుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇందులో టమాటో లేకుండా చేసుకునే కర్రీ అండి. టమాటో లేకుండానే ఈ కర్రీ అనేది ఈ మెథడ్లో ఇలా చేస్తాను నేను, చాలా బాగుంటుంది. కొంచెం ముద్దగా ఉంటుంది కూర, మరీ నీళ్ళు నీళ్ళగా లేకుండా ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకు వంకాయలు అనేటివి బాగా వేగిపోయాయి కదూ. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఒక్కసారి మీరు ఈ కూరని ఈ విధంగా చేసుకొని తిని చూడండి. కావాలంటే రాగి సంగటి అలాగే రోటీ, నాన్, చపాతి తినే వాళ్ళకు కూడా ఈ వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అన్నంలో పిల్లలకి లంచ్ బాక్స్లో నెయ్యి వేసి కలిపించినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి చూసారు కదా అండి, ఈ వంకాయ కూరని నేను ఈరోజు ఎలా ప్రిపేర్ చేశానో తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.